నమస్కరించుకుంటూ తర్వాత శ్లోకంలోకి వెళ్దాం. తవాపర్ణే కర్ణే జపనయనపైశున్యచకితాః నిలీయంతే తోయే నియతమనిమేషాః ఫరికాః ఇయం చ శ్రీర్బద్ధ చదపుటకవాటం కువలయం జహాతి ప్రత్యూషే నిశిచ విఘటయ్య ప్రవిశతి అన్నారు. ఈ శ్లోకాన్ని జాగ్రత్తగా పట్టుకుంటే బంధ విముక్తి కలుగుతుంది, శత్రు జయం కలుగుతూ ఉంటుంది, అలాగే మోక్షం లభిస్తుంది ఈ శ్లోకాన్ని చదివితే. ఒకటే మాటలో చెప్పేసేసారు. కనుక శ్లోకార్థంలో కనుక వెళ్ళినట్లయితే అమ్మ అపర్ణ, అపర్ణ అనేటువంటి నామంతో అమ్మవారిని పోలుస్తున్నారు. అపర్ణ అంటే శివుని కోసం తాను ఆకులను కూడా తినడం మానేసిందిట. ఒకప్పుడు కనీసం ఆకుల్ని తిన్నది, తర్వాత తర్వాత శివుణ్ణి పొందడం కోసం ఆ ఆకుల్ని కూడా స్వీకరించడం మానేసింది కనుక అపర్ణ అయింది. అటువంటి తల్లిని ఇక్కడ అంటే విశేషమైనటువంటి తపోస్వరూపాన్ని అమ్మ స్వరూపంగా దర్శింపచేస్తూ ఉన్నారు శంకరాచార్య వారు. నీ చెవులను తాకుతున్నట్లుగా ఉండేటువంటి నీ కనులు ఏవైతే ఉన్నాయో అవి కనపడడం వలన, అంటే ఈ చెవులు ఈ కనులు రెండు ఒకదానికొకటి దగ్గరగా వచ్చి ఉండడం అనేటువంటి విధానం ఎప్పుడైతే మేము తెలుసుకున్నామో, ఈ చెవులు ఏమంటున్నాయట, తన చెవుల యొక్క రహస్యం అంతా కూడా వెల్లడి కాకుండా ఈ చెవులు ఏం వింటున్నాయట, జగత్తులో సరస్సుల్లో అమ్మవారి యొక్క మణిద్వీపంలో ఉండేటువంటి సరస్సుల్లో ఉండేటువంటి కలువలు, అలాగే చేపలు, ఇవన్నీ కూడా మాట్లాడుకుంటూ ఉంటాయట. అమ్మవారి కళ్ళు మాలాగా ఉంటాయంటే మాలాగా ఉంటాయని రెండు పోట్లాడుకుంటూ ఉంటాయట. కలువలు అంటాయట అమ్మవారి కళ్ళు మాలాగా ఉంటాయి అంటాయట. చేపలు అంటాయట అసలు మీకు విషయం తెలుసు, అమ్మవారిని మీనాక్షి అంటారు, మీనములు అంటే మేమే కదా, మాలా ఉంటాయని చేపలు అంటూ ఉంటాయట. ఈ రెండు కూడా ఒకదానితో ఒకటి కలహించుకుంటూ మేం గొప్ప అంటే మేం గొప్పని అంటూ ఉండి అమ్మవారిని ఒక రకంగా తమ స్థాయికి తెచ్చేసుకునే ప్రయత్నం చేసేస్తున్నారు. అది తప్పు కదా. ఆ తమ స్థాయికి తెచ్చుకునేటువంటి ప్రయత్నం చేసినటువంటి ఈ బేడిస చేపలు అలాగే కలువలు, ఈ రెండింటి యొక్క రహస్యాలు విన్నటువంటిది ఏమిటి? ఈ చెవు కదా. ఈ రెండు చెవులు వింటున్నాయి. ఈ చెవుల దగ్గరికి కళ్ళు వచ్చేస్తుంటే ఈ చెవులు అనుకున్నాయట, అబ్బో ఈ రహస్యాలన్నీ మనం వినేసాము, ఈ కళ్ళకి వినపడకుండా జాగ్రత్త చెప్పుకోవాలి, ఎందుకంటే ఇవన్నీ తీసేసుకుని వెళ్ళిపోయి అమ్మవారికి చెప్పేస్తూ ఉంటాయి, అనవసరంగా పాపం మన వల్ల వాళ్ళకి కష్టం. అలాగే ఈ బేడిస చేపలు కలువలు అనుకున్నాయట, బాబోయ్ చెవుల దగ్గరకు వచ్చేస్తున్నాయి ఈ కళ్ళు, ఈ చెవులు ఎక్కడ మన గురించినటువంటి రహస్యాన్ని అంతటిని కూడా ఈ కళ్ళకి చెప్పేస్తాయో, ఎందుకు వచ్చిన గోల, అసలు మనం కనపడకుండా ఉంటే కాసేపు అప్పుడు ఈ చెవులు మన గురించినటువంటి రహస్యాన్ని బయటికి చెప్పవు, కనుక మనం ఎప్పుడు కూడా ఎక్కడ ఉందాం, నీళ్ళ లోపల ఉందాం అని చేపలు నీళ్ళల్లోకి వెళ్ళిపోతూ ఉంటాయట. అలాగే కలువలు ఎప్పుడు ముడుచుకునే ఉంటూ ఉంటాయట, ఎప్పుడు రాత్రంతా మెలకు ఉంటాయి. అప్పుడు అమ్మవారి చెవులు కళ్ళు కూడా తమలో తాము రమించిపోతూ ఉంటాయి కనుక అవి మనల్ని చూడవు వినవు అనేటువంటి స్థితి. అలాగే కలువలు ముడుచుకుపోవడానికి, చేపలు నీళ్ళల్లోకి వెళ్ళిపోయి దాక్కోవడానికి, ఈ చెవులు ఎక్కడ తమ రహస్యాన్ని బయటికి వెలిబుచ్చేస్తాయో అనేటువంటి భీతితో మాత్రమే అనేటువంటి రహస్యాన్ని ఇక్కడ చెబుతూ ఈ చెవులకి నేత్రాలకి చెబుతాయేమో అని భయపడి పగలకు ఏమాత్రమూ కనపడకుండా ఈ కలువలు మూసుకుపోతున్నాయట, చేపలు లోపలికి వెళ్ళిపోతున్నాయట. ఇలాంటి చిన్న హాస్యపూరితమైనటువంటి దృశ్యాన్ని మనకి చూపించడంలో అంతరార్థం ఏమిటి అంటే, ఈ జగత్తులో ఉండేటువంటి లౌకికపరమైనటువంటి విషయాల్ని ఎన్నింటిని విన్నా చెవులు వింటున్నాయి, చెవులు వింటున్నాయే తప్ప ఈ చెవులు విన్నటువంటి దాన్ని బుద్ధి వైపుకు తీసుకువెళ్ళావా, బుద్ధిని మనసుతో లయింపచేసావా, కామక్రోధ లోభ మోహ మదమాత్సర్యాల్లో కొట్టుకుపోతావు. చెవులు విన్నాయి కనుక చెవులకి వినే శక్తి మాత్రం ఉంది కనుక వీటి వరకే పరిమితం చేయి, దానికి బుద్ధికి మనసుని ఆపాదించకు. కళ్ళు చూడగలవు, చూసే శక్తి వరకే ఆపాదించు, కళ్ళకి బుద్ధిని మనసుని ఆపాదించకు. ఇలా గనక ఇంద్రియాలకి వాటి శక్తిని ఎంతవరకు పరిమితం చేస్తావో అంతవరకే వాటిని ఉండనించగలిగితే, మనస్సుని బుద్ధిని వాటితో పాటు ఏకీకృతం చేయకుండా ఉండగలిగినట్లయితే, పగలంతా అంటే ఎక్కడెక్కడైతే నీ అహంకారం అంతా ప్రజ్వరిల్లుతోందో అక్కడల్లా నువ్వు మౌనాన్ని గనక నువ్వు అవధరింప చేసుకున్నట్లయితే, అనవసరంగా మాట్లాడకుండా ఎక్కువ ప్రపంచాన్ని చూడకుండా ఎప్పుడు ధ్యానంలో ఎప్పుడైతే ఉంటావో అప్పుడు నువ్వు ఈ జగత్తంతో కూడుకుని పోయినటువంటి ఆ మాయ నుంచి విడిపడేటువంటి అవకాశం నీకు లభిస్తూ ఉంటుంది. కనుక మాయ నుంచి విడిపడాలా, ఇటువంటి అద్భుతమైనటువంటి సూత్రాన్ని ప్రయోగించు. ఇంద్రియాలకు మనస్సుని బుద్ధిని ఆపాదించకు, వాటిని మిక్సప్ చేయకు, దేని పని దాన్ని చేసుకుంటూ పోని, నీ పని నువ్వు చేసుకుంటూ పో. అప్పుడు మాత్రమే శరీరము స్థిరత్వాన్ని, మనస్సుని శుద్ధత్వాన్ని, అలాగే బుద్ధి తదేక నిష్టను పొంది ఉంటాయి. అప్పుడు మాత్రమే ఇంద్రియాలు తమ పనులు తాము చేసుకుంటూ పోతాయి. దాని ద్వారా సాధన సుసాధ్యమవుతూ ఉంటుంది. అటువంటి సాధన అమ్మ పాదాల దగ్గరికి తీసుకెళ్ళి మనల్ని పెట్టేస్తూ ఉంటుంది. దానికోసం ఇంత అద్భుతమైనటువంటి శ్లోకం.